ట్రంప్ తొలి అధికారిక కాల్ ఎవరికి చేశారు? యుఎస్లో 50,000 కోట్ల డాలర్లు పెట్టుబడి పెట్టేది ఎవరు? నోబెల్ శాంతి బహుమతిపై ట్రంప్ కన్నేశాడా? ట్రంప్లోమసీ ఊపందుకుంది. డొనాల్డ్ ట్రంప్ దౌత్య విధానాన్ని ఇప్పుడు ట్రంప్లోమసీ అని పిలుస్తున్నారు. అమెరికా దౌత్య విధానంలో సంప్రదాయాలను ట్రంప్ చెరిపేస్తున్నారు. దౌత్యంలో కొత్త అధ్యక్షుడు సొంత పంథాను ఎంచుకుంటున్నారు. ట్రంప్ టీం తొలి ద్వైపాక్షిక సమావేశాన్ని భారత్తో నిర్వహించింది. అధ్యక్షుడు ట్రంప్ తొలి ఫోన్ కాల్ను సౌదీ అరేబియాకు చేశాడు. సౌదీ యువరాజు ఎంబీఎస్తో సంభాషించారు. ఎంబీఎస్ అంటే సౌదీ అరేబియా పాలకుడు మొహమ్మద్ బిన్ సల్మాన్. ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తరువాత తొలి అధికారిక కాల్ను ఎంబీఎస్కు చేశారు. ఇది అమెరికా దౌత్య సంప్రదాయానికి పూర్తిగా విరుద్ధం. అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రాధాన్యాలు ఏమిటో స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ కాల్ గురించి వైట్ హౌస్ నుంచి ఎలాంటి వివరాలు బయటకు రాలేదు. కానీ సౌదీ స్టేట్ మీడియా మాత్రం ఈ వివరాలను వెల్లడించింది. అమెరికాలో భారీ పెట్టుబడులకు ఎంబీఎస్ హామీ ఇచ్చినట్లు సౌదీ మీడియా తెలిపింది. ఈ పెట్టుబడుల విలువ 60,000 కోట్ల డాలర్లుగా వివరించింది. నిజంగా సౌదీ భారీ మొత్తంలో పెట్టుబడులు పెడుతోందా? నిజానికి సౌదీ అరేబియా జీడీపీ 1,10,000 కోట్ల డాలర్లు. సౌదీ జీడీపీలో 54% నిధులను అమెరికాలో పెట్టుబడులుగా ఎంబీఎస్ పెట్టనున్నారన్న మాట. వచ్చే 4 ఏళ్లలో ఈ పెట్టుబడులను పెట్టనున్నారు. బహుశా ఇది క్విడ్ ప్రోకో కావచ్చు. అంటే సౌదీ పెట్టుబడులకు బదులుగా అమెరికా కూడా ఏదో చేయాల్సి ఉంటుంది. ట్రంప్ మొదటి విడతలో సంప్రదాయానికి విరుద్ధంగా డొనాల్డ్ ట్రంప్ రియాద్లో పర్యటించారు. సాధారణంగా అమెరికా అధ్యక్షులు తొలి విదేశీ పర్యటనలో మిత్రదేశాలకే వెళ్తారు. బిల్ క్లింటన్ను తీసుకోండి. ఆయన తొలి పర్యటనలో భాగంగా కెనడాకు వెళ్లారు. జార్జ్ బుష్ మెక్సికోకు వెళ్లారు. బారక్ ఒబామా కూడా కెనడాకే వెళ్లారు. కానీ జో బైడెన్ మాత్రం బ్రిటన్కు వెళ్లారు. కానీ డొనాల్డ్ ట్రంప్ మాత్రం ఫస్ట్ టర్మ్లో సౌదీ అరేబియాకు వెళ్లారు. అయితే ట్రంప్ తన విధానాన్ని కొనసాగిస్తారా? ట్రంప్ తొలి పర్యటన ఇప్పటికే హింటిచ్చారు. రియాద్కు వెళ్లేందుకు ట్రంప్ సిద్ధమే, కానీ దానికి ఒక షరతు విధించారు. అమెరికాలో పెట్టుబడులకు సౌదీ అరేబియా అంగీకరిస్తేనే తొలి పర్యటన కింద ఆ దేశానికి వెళ్తానని ట్రంప్ చెప్పారు. బాధ్యతలు చేపట్టిన తరువాత ట్రంప్ 50,000 కోట్ల డాలర్ల పెట్టుబడులను సౌదీ అరేబియా పెట్టాలని షరతు విధించారు. 2 రోజులకే 60,000 కోట్ల డాలర్లు పెట్టుబడులు పెడతామని రియాద్ ప్రకటించింది. సో ఇప్పుడు బంతి ట్రంప్ కోర్టులో ఉంది. ట్రంప్ మళ్లీ తొలి పర్యటనకు రియాద్నే ఎంచుకుంటారా లేదా అన్నది వేచి చూడాల్సిందే. ఈ విషయాన్ని పక్కన పెడితే ట్రంప్ తొలి ఫోన్ కాల్ సౌదీకి చేయడం వెనుక ఉన్న సీక్రెట్ ఏంటి? విరుద్ధమైన సంప్రదాయాలతో ట్రంప్ ఏం సాధించాలని అనుకుంటున్నారు? సౌదీ రాజ్యానికైతే ట్రంప్ తొలి కాల్ చేయడం భారీ విజయంగానే చెప్పవచ్చు. బైడెన్ అధ్యక్షతన అమెరికా, సౌదీ అరేబియా సంబంధాలు దెబ్బతిన్నాయి.
సౌదీ అరేబియాను బహిష్కరిస్తామని బైడెన్ అప్పట్లో హామీ ఇచ్చాడు. అంతేకాకుండా రియాద్కు ఆయుధాల విక్రయాన్ని కూడా నిలిపేశాడు. కానీ చివరికి బైడెన్ తన నిర్ణయాన్ని మార్చుకోవలసి వచ్చింది. పెరుగుతున్న చమురు ధరల కారణంగా యూటర్న్ తీసుకున్నాడు. కానీ ట్రంప్తో సౌదీ అరేబియాకు అలాంటి ఇబ్బందులు లేవు. ట్రంప్కు ఎంబీఎస్ అంటే ఇష్టం. ఒకసారి జమాల్ ఖషోగ్జీ ఎపిసోడ్ చూడండి. జమాల్ సౌదీ వేర్పాటువాది. తుర్కియేలోని సౌదీ దౌత్య కార్యాలయంలో అతడు హత్యకు గురయ్యాడు. ఈ హత్యకు సౌదీ రాజు ఆదేశించినట్టు నివేదికలు వచ్చాయి. ఈ కేసు వెలుగులోకి వచ్చిన తరువాత సౌదీ అరేబియాను పశ్చిమ దేశాలు దూరం పెట్టాయి. కానీ ట్రంప్ మాత్రం అలా చేయలేదు. ట్రంప్ అధ్యక్ష పదవి నుంచి దిగిపోయిన తరువాత కూడా సంబంధాలు బలపడ్డాయి. ట్రంప్ అల్లుడు జారెడ్ కుష్నర్ను దివాలా నుంచి సౌదీ కాపాడింది. కుష్నర్ కంపెనీ నిలదొక్కునేందుకు $200 కోట్ల రియాద్ పెట్టుబడిగా పెట్టింది. ట్రంప్ సంస్థలు కూడా సౌదీ అరేబియాలో పెట్టుబడులను పెట్టింది. గత నెలలో రియాద్లో కొత్త టవర్ను నిర్మించేందుకు ట్రంప్ సంస్థ ముందుకొచ్చింది. రియాద్లో ఇప్పటికే ఓ ట్రంప్ టవరు ఉంది. రెండోది నిర్మించేందుకు సిద్ధమైంది. ట్రంప్ ఎంబీఎస్ సంబంధాలు కేవలం రాజకీయంగా మాత్రమే కాదు, పర్సనల్ ఫైనాన్షియల్తో పాటు ఇచ్చిపుచ్చుకోవడమన్నమాట. దీని గురించి నైతికత గురించి చర్చించొచ్చు. కానీ వాస్తవం మాత్రం ఇదే. వాస్తవాన్ని ఎంబీఎస్ 2018లోనే గుర్తించారు. 2018లో సౌదీ కింగ్ సల్మాన్కు ట్రంప్ ఆతిథ్యమిచ్చారు. సమావేశం మధ్యలో ట్రంప్ ఓ చార్ట్ చూపించాడు. అందులో సౌదీ కొనుగోలు చేస్తున్న అమెరికా ఆయుధాల వివరాలు ఉన్నాయి. ఆయుధాలు, వాటి ధరలను ట్రంప్ వివరించారు. సో ఇరు దేశాల అధిపతుల మధ్య ఈక్వేషన్లు చాలా స్పష్టంగా ఉన్నాయి. అమెరికాలో ఎంబీఎస్ పెట్టుబడులు పెడతారు. దానికి బదులుగా రియాద్కు వాషింగ్టన్ నుంచి రాజకీయ మద్దతు లభిస్తుంది. అసలు ట్రంప్ గోలేంటి? ఎందుకు సౌదీ అరేబియాకు అంత ప్రాధాన్యమిస్తున్నారు? ట్రంప్ అసలు గోలేంటంటే ఇజ్రాయెల్తో ఒప్పందమే. ఒకవేళ ఇజ్రాయెల్ను సౌదీ అరేబియా గుర్తించేలా చేస్తే అది ఈ శతాబ్దంలోనే అతిపెద్ద డీల్గా మారుతుంది. దీంతో ట్రంప్నకు నోబెల్ శాంతి బహుమతి కూడా లభించే అవకాశం కూడా ఉంటుంది. కానీ ఇజ్రాయెల్ను సౌదీ గుర్తించాలంటే ఎంబీఎస్ కొన్ని షరతులను పెడుతున్నాడు. గాజాలో యుద్ధం ముగించాలని ఎంబీఎస్ కోరుతున్నాడు. ఇప్పటికే ట్రంప్ ఆ పని పూర్తి చేశాడు. సౌదీకి భద్రతా హామీని ఎంబీఎస్ కోరుకుంటున్నాడు. దీనికి కూడా ట్రంప్ హామీ ఇవ్వగలడు. ఎంబీఎస్ మరో షరతు పాలస్తీనాను దేశంగా గుర్తించడం. ఈ కండిషన్ను మాత్రం ట్రంప్ అంగీకరించలేడు. ఎందుకంటే పాలస్తీనాను దేశంగా ఇజ్రాయెల్ అస్సలు అంగీకరించదు. ఇక సోషల్ మీడియా వేదిక టిక్ టాక్ పైన సౌదీ అరేబియా కన్నేసింది. దీన్ని కొనుగోలు చేసేందుకు Saudi Raj Al Waleed bin Talal ఆసక్తి చూపుతున్నాడు. తలాల్కు చెందిన కంపెనీకి ఇప్పటికే ఎలన్ మస్క్ చెందిన ఎక్స్లో పెట్టుబడులు పెట్టింది. ఇప్పుడు టిక్ టాక్లో కూడా వాటాను సొంతం చేసుకునేందుకు వలీద్ ప్రయత్నిస్తున్నారు. అయితే తలాల్ కూడా కండిషన్ పెడుతున్నాడు. టిక్ టాక్ను పూర్తిగా కొనుగోలు చేసేందుకు తలాల్ సిద్ధంగా లేడు. మస్క్ లేదా ఎవరైనా అమెరికన్లు కొనుగోలు చేస్తే అందులో తన వాటా ఉండాలని కోరుకుంటున్నాడు. సింపుల్గా చెప్పాలంటే అమెరికా సొంతం చేసుకున్న టిక్ టాక్లో తలాల్ వాటా ఉండాలన్నమాట. ట్రంప్ మాత్రం భారీ బహుమతిపైనే కన్నేశాడు. ఇజ్రాయెల్ సౌదీ డీల్ కోసమే ప్రయత్నిస్తున్నాడు. అయితే పాలస్తీనా దేశాన్ని గుర్తించేలా నెతన్యాహుపై ట్రంప్ ఒత్తిడి తీసుకురాగలడా? అయితే ఇది గాజా డీల్ కుదిర్చినంత ఈజీ కాదు. నిజానికి ట్రంప్ మళ్లీ అధ్యక్షుడు కావాలని నెతన్యాహు ఆశించాడు.
ఇరాన్పై యుద్ధం చేయడం, ఇరాన్ పాలకులను కూల్చేయడం వంటి వాటిపై కోరుకున్నాడు. అయితే ఇరాన్ విషయంలో మాత్రం సౌదీ అరేబియా అంత ఆసక్తి చూపకపోవచ్చు. ఎందుకంటే ఇరాన్ మద్దతు ఇస్తున్న యెమెన్ సాయుధ బలాలు హూతీల విషయంలో సౌదీ భయపడుతుంది. గతంలో హూతీలు సౌదీకి చెందిన చమురు శుద్ధి కర్మాగారాలపై దాడులు చేశారు. ఒకవేళ తెహ్రాన్ను రియాద్ టార్గెట్ చేస్తే హూతీలు మళ్లీ యాక్షన్లోకి దిగిపోతారు. ఈ భయం సౌదీకి ఉంది. దీనికి తోడు ఇరాన్తో సంబంధాలను సౌదీ పునరుద్ధరించుకుంది. ఈ నేపథ్యంలో ఇరాన్తో వైరాన్ని పెట్టుకోవడానికి సౌదీ అరేబియా ఇష్టపడకపోవచ్చు. సో ఈ విషయంలో ట్రంప్ చాలా ప్రయత్నించాల్సి ఉంటుంది. ట్రంప్ ఫస్ట్ టర్మ్లో ఉన్నట్లు పశ్చిమాసియా ఇప్పుడు లేదు. అక్కడ ఉన్నది అవే దేశాలు కావచ్చు. కానీ ఆయా దేశాల ప్రాధాన్యతలు మాత్రం ఇప్పుడు మారిపోయాయి. సో ట్రంప్ ఇచ్చిపుచ్చుకునే వ్యూహంతో పశ్చిమాసియాలో ఎలాంటి మార్పులు వస్తాయో వేచి చూడాల్సిందే.